ఇక సీఎం అపాయింట్మెంట్ ఇవ్వటం లేదు. మొత్తం ఇరవై వేల కోట్ల బకాయిలుంటే పది శాతమే ఇచ్చారు. నాలుగు డిఏలు బకాయిలు పెట్టారు. ఉద్యోగ ఆరోగ్య స్కీము స్కామ్గా మారింది. PRC, IR పాత బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమానికి సిద్ధం. ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు హెచ్చరిక. ఇక ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఉద్యోగ సంఘాల నేతలకు సీఎం చంద్రబాబు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు, ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు విమర్శించారు. విశాఖలోని రెవెన్యూ గెస్ట్ హౌస్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. తమ సమస్యలను చెప్పుకునేందుకు సీఎంను అపాయింట్మెంట్ అడిగినా ఇవాళ రేపు అంటూ కొన్నేళ్లుగా అధికారులు వాయిదా వేస్తున్నారని మండిపడ్డారు. తాము పెద్ద పెద్ద కోరికలు కోరటం లేదని, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు వేల కోట్ల బకాయిల్ని ప్రభుత్వం చెల్లించాల్సి ఉందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చిందని, అయినా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన బకాయిలు మాత్రమే అడుగుతున్నామన్నారు. PRC, IR అలాగనే పాత బకాయిల కోసం ఉద్యోగులు నెలల తరబడి ఎదురు చూస్తున్నారని, సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమానికి సిద్ధమని బొప్పరాజు హెచ్చరించారు. ఇక ఉద్యోగుల బకాయిల్లో కేవలం పది శాతం మాత్రమే ఇచ్చారని, ప్రభుత్వం ఇంకా నాలుగు డిఏలు బకాయి పడిందన్నారు. PRC కమిషన్ వేయడానికి ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారని బొప్పరాజు ప్రశ్నించారు. ఇక వేరే రాష్ట్రాల్లో కోర్టులకు వెళ్లి డిఏ బకాయిలు సాధించుకున్నారని, ప్రభుత్వం మీద గౌరవంతో తాము కోర్టులకు వెళ్లటం లేదన్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకే ప్రభుత్వం ఆరేడు వేల కోట్లు బకాయిలు ఉందని వెల్లడించారు. ఉద్యోగులకు మొత్తంగా ఇరవై వేల కోట్ల వరకు ప్రభుత్వం బకాయిలు ఉందన్నారు. ఉద్యోగ ఆరోగ్య స్కీము స్కామ్గా మారిందని, ఒక ఉద్యోగి అనారోగ్యానికి గురై చికిత్స కోసం ఐదు లక్షలు ఖర్చు చేస్తే తొంభై వేల బిల్లు మంజూరు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగులు ఎదురు చూస్తున్న సమస్యలపై రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నామని, అందులో భాగంగా విశాఖ వచ్చినట్లు బొప్పరాజు చెప్పారు. తమ సమస్యలు పరిష్కారం కాకపోతే ఉద్యమానికి కూడా వెనకాడబోమన్నారు. సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షుడు సత్తి నాగేశ్వర్ రెడ్డి, A P J A C secretary K N Rao, Appalarao, D Venkateswararao, Kiran Kumar, Rajesh, A P revenue services association జిల్లా అధ్యక్షుడు త్రినాథ్ పాల్గొన్నారు.